హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. కొంచెం కోల్డ్ అయితే చేసింది. సో వాయిస్ చేంజ్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చాలా కోల్డ్గా ఉందండి. సంక్రాంతి దగ్గరికి వస్తుందేమో, అసలు చాలా వెదర్ అనేది చాలా కోల్డ్ కోల్డ్గా ఉంది. అయితే మీరు తమ్మునేలు చూసే ఉంటారు కదా, సబ్స్క్రైబ్ చేస్తే మన అకౌంట్ ఏమన్నా ఖాళీ అవుతుందా, మనకు మనీ ఏమన్నా కట్ అవుతుందా అనేసి. సో సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అలాగే కామెంట్ చేస్తే మన మనీ అనేది ఏమీ కట్ అవ్వదండి. కాకపోతే ఒక నోటిఫికేషన్ యూట్యూబ్ ద్వారా మన మొబైల్కి వస్తుంది అంతే. సో అంటే ఒక మెసేజ్ లాగా అనమాట. సో అందుకే ఎవరు అడిగినా సబ్స్క్రైబ్ చేసుకోమనేది దేనికోసం అంటే, వాళ్ళు చేసే ఒక వీడియో నోటిఫికేషన్ కింద మీకు రావడానికి మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతారండి. అంతకు మించి ఇంకేమీ కాదు. సో మీ మనీ అయితే ఏమీ కట్ అవ్వండి. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మనీ అయితే కట్ అవ్వవు. సో మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో అలాగే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్యామిలీకి అలాగే ఫ్రెండ్స్ అందరికీ thank you so much అండి. నేను ఇలాగ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పంగానే నాకు చాలా సపోర్ట్ అయితే ఇచ్చారు. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అలాగే వాచ్ చేస్తున్నారు. అలాగే అదర్ స్టేట్లో ఉంటున్న మా అక్క కూడా కాల్ చేసి నాకు ఇలాగ హ్యాపీగా ఫీల్ అవుతున్నానని చెప్పిందండి. అది నాకు కొంచెం బూస్టప్ అయ్యింది. చాలా హ్యాపీ అయితే అనిపించిందండి. నా కజిన్ సిస్టరు నన్ను చాలా ఎంకరేజ్ చేసింది. నేను వైటీ స్టూడియో అయితే మొన్న ఓపెన్ చేసి చూశానండి. మన వీడియోస్ పబ్లిక్లోకి ఎలా రీచ్ అవుతున్నాయి ఏంటి అనేది నేను అబ్జర్వ్ చేసినప్పుడు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అలాగే చేయని వాళ్ళు కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారండి. సో సబ్స్క్రైబ్ చేయకుండానే ఎక్కువ వీడియోస్ చేస్తున్నారు. అందుకే నేను ఈ తమ్నైల్ అనేది యాడ్ చేయాల్సి వచ్చింది. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మనీ ఏమన్నా కట్ అవుతుందని తెలియని వాళ్ళు కూడా ఉన్నారండి. తెలిసిన వాళ్ళ గురించి అయితే చెప్పట్లేదు, తెలియని వాళ్ళు ఉన్నారు. సో దాని గురించి చెప్తున్నాను. సో మనీ అయితే ఏం కట్ అవ్వండి. అంటే నేను చూసి షాక్ అయ్యాను అనమాట. ఏంటి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు, చేయని వాళ్ళు కూడా చేసిన వాళ్ళకంటే ఎక్కువ మంది చూస్తున్నారు. సో అది అర్థం కాలే నాకు, ఏంటి వీళ్ళు ఇలా ఏమన్నా అనుకుంటున్నారా అని అనేసి నేను ఈ తమ్నైల్ అనేది యాడ్ చేశానండి. సో అసలు గొంతు అయితే పట్టేసిందండి, అలా అయితే ఉంది. మార్నింగ్ అయితే చెప్పాను కదండి సంక్రాంతికి ఇంటికి వెళ్తున్నామా లేదా అని. సో క్లారిటీ అయితే వచ్చేసిందండి. మా హస్బెండ్ అయితే సాధించేశారు. మాకు ఫైనల్గా టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయాయండి. మేము సంక్రాంతికి అయితే ఇంటికి వెళ్తున్నాము. సో ఇంకా బట్టలు ప్యాక్ చేసే ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. సో ఇక రైస్ అయిపోయిందండి. సో కర్రీ కూడా అయిపోయింది. సో హెయిర్ డ్రెస్ వచ్చాను కాబట్టి పిల్లల్ని అయితే నేను స్నానం చేయించి రెడీ చేస్తానండి. అలాగే తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోతాను. మా హస్బెండ్ వచ్చేసరికి కాస్త లేట్ అవుతుంది. సో వింటర్ కాబట్టి వాళ్ళకి తినిపించేసి నేను కూడా తినేస్తానండి. సో పిల్లలు ఇద్దరూ వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి నేను భోంచేస్తే ఆయన పిల్లల్ని చూసుకోవడం, ఆయన భోంచేస్తే నేను పిల్లల్ని చూసుకోవడం అలా అయితే చేస్తామండి. ఎవరన్నా ఉంటే కనుక, తమ్ముడు వస్తే కనుక తమ్ముడు చూస్తే ఇద్దరం ఎట్ ఏ టైం అయితే చేసేస్తాము భోజనం అనేది. సో పిల్లల్ని అయితే స్నానం చేయించడానికి అయితే తీసుకెళ్తానండి. సో నేను కూడా చేసేస్తాను. సో ఇంకా కామెంట్ అయితే చేయండి, అంటే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. సో ఫస్ట్ టైం కదా, నేను తెలుసుకుంటాను, నో ప్రాబ్లం. నేను కామెంట్ చేస్తారేమోనని వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే ఏదన్నా చేంజ్ చేసుకోవచ్చు కదా అన్నట్టు నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను. సో చూడండి, రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ప్లేట్లో అయితే వేసేస్తున్నాను పిల్లల కోసం. వాళ్ళు రెడీ చేసి డ్రెస్ వేసి హాల్లో అయితే కూర్చోబెట్టి వచ్చాను. సో చూడండి ఎంత చక్కగా కూర్చున్నారో. అలా అని బుద్ధిమంతులే లేండి, కాకపోతే తిరుగుతూ ఉంటారనమాట. సో ఇది నా ఈవినింగ్ రొటీన్ అనేది. మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Please like, share and comment అండి. Thank you for supporting. Thank you. Bye bye.